అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి సింపతి కోసం ఏ స్థాయి కన్నా దిగజారిపోతాడు మనం గతంలో చూసాం కోడికత్తి రీసెంట్గా గులకరాయి బాబాయ్ గొడ్డల పోటు ఇవన్నీ వీటి వెనకాతల జగన్మోహన్ రెడ్డి అస్తమే ఉంది అది అందరికీ తెలిసిన విషయమే అయితే అలాంటిది మళ్ళీ ఇంకోటి ప్లాన్ చేసేడండి రేపు తిరుపతి వెళ్తున్నాడు తిరుపతి వెళ్తూ తన పైన తానే దాడికి ప్లాన్ చేసుకొని కొంతమంది వ్యక్తులను పరాయించుకున్నాడు ఇది నేను చెప్పేది కాదు డైరెక్ట్గా వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో వాళ్ళే పోస్ట్ చేశారు మ్యాటర్ ఏంటో ఒకసారి చదివిన పెద్ద చూడండి తిరుపతిలో మాజీ సీఎం వైఎస్ జగన్ జగన్ గారిపై దాడికి కుట్ర శ్రీవారి దర్శనార్థం శుక్రవారం సాయంత్రం తిరుమలకి చేరుకోనున్న వైఎస్ జగన్ గారు తిరుమల పర్యటనలో ఆటంకాన్ని సృష్టిస్తూ భక్తుల ముసుగులో వైఎస్ జగన్ గారిపై దాడికి భానుప్రకాష్ రెడ్డి బీజేపీ అలాగే కిరణ్ రాయల్ జనసేన టీడీపీ నేతలు డబ్బులిచ్చి గోండాలని పురుగొలుపుతున్నట్లు సమాచారం వైఎస్ జగన్ గారికి వ్యతిరేకంగా నినాదాలు చేయడానికి వాహన శ్రేణిపై కోడిగుడ్లు వేసేందుకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో మనిషిని పురమాయించినట్లు తెలుస్తుంది వైఎస్ జగన్ గారి తిరుమల పర్యటనలో లడ్డూ నీ బండారం బయటపడుతుందని భయపడుతున్నావా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అని వీళ్ళు ముందే వేశారు వాస్తవానికి తెలుగుదేశం నాయకులు కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఎవరో ఎవరిని పురమాయించలేదు ఇవాళ కూటమి నాయకులు ఒక సమావేశం ఏర్పరచుకొని జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఎవరు అడ్డుపడద్దు నిరసన కార్యక్రమాల కార్యక్రమాలంటే చెయ్యొద్దు అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు ఇక్కడ ఎల్లేసే చూసి కుట్ర చూసారా ప్లాన్ చూసారా వీళ్ళే మనుషులు పురమాయించారో వీళ్ళే జగన్మోహన్ రెడ్డి పైన గుడ్లు అయిపెత్తారు అవసరమైతే చెప్పి అయి ఈ లడ్డు వ్యవహారాన్ని డైవర్ట్ చేయడానికి ఎంత నీచానికైనా దిగజారిపోతాడు జగన్మోహన్ రెడ్డి ఇది ఒక మరొక కోడికత్తి డ్రామా లాంటిది ఇది పెద్ద ప్లాన్ వేసారు అయితే అప్పటికప్పుడు జరిగితే విజయవాడ గులకరాయి ఎలాగైతే బొమ్మరాంగ్ అయిందో అలాగ అని భయంతో వీళ్ళు ముందే ఒక ట్వీట్ వేసారు అంటే ఏంటి రేపు పొద్దున్న వైసీపీ నాయకులే మనుషులు పొరవాయించి జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేసినట్టుగా నటిస్తారు కోడిగుడ్లు వేస్తారు రాళ్ళు వేయొచ్చు చేపలు వేయచ్చు వాళ్ళే వాళ్ళే వేసి తిరిగి తెలుగుదేశం నాయకులు వేసారు జనసేన నాయకులు వేసారు బీజేపీ నాయకులు వేసారు అని అనమాట ఇదిగో మేము నిర్ణయం చెప్పాము జగన్ జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరుగుద్దని చెప్పేసి మేము నిర్ణయం చెప్పాము కావాలంటే చూడండి మాకు సమాచారం ముందే ఉంది అని ముఖం ఎత్తానమాట జగన్మోహన్ రెడ్డి ఈ ఎలాంటి తెలివితేటలు ఎన్నో చూసావు నీ దగ్గర ఇది కొత్త కాదు మాకు నువ్వు ఇలాంటి డ్రామాలు ఆడమాక నీ పైన ఎవ్వరో దాడి చేయుడు నువ్వు నిక్షేపంగా వెళ్ళొచ్చు రావచ్చు నువ్వు ఎలాంటి భయం లేకుండా వెళ్ళొచ్చు ఒకవేళ ఏదైనా జరిగినా అది నీ ప్రమేయం లేకుండా జరగదు నీ నీచబుద్ధి మాకు తెలుసు కదా మేము గతంలో చూసాము కోడికత్తి దాడి అన్నావో నేను చంపేయబోయారన్నవో రోజా అప్పట్లో భయంకరంగా ఏడ్చేసింది రోజా కన్నీళ్ళు పెట్టేసుకుంది రోజా మామూలుగా కాదు జగన్మోహన్ రెడ్డిని చంపేస్తే ఏమైపోవాలా జగన్మోహన్ రెడ్డి చచ్చిపోయాడు అనుకో మేమంతా అనాదలం అయిపోదు ఇది కోడికత్తి ఇష్యూలో తెగనట్టు ఇచ్చేసింది తెగపోయే తెగ బాధపడిపోయింది ఆ తర్వాత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు నువ్వు నీ పాలనలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా నా మీద దాడి చేసింది ఎవట్రా చేపించినోడు ఎవట్రా అని తేల్చుకోలేకపోయావు అంటే దాని అర్థం ఏంటి దాని వెనకతలు ఉన్నట్టే కదా నీ ప్రమేయం ఉంది కదా ఇలా రోజా ఏమైపోయింది ఎలా వచ్చింది మొన్న నాలుగు మాటలు మాట్లాడింది తిరుపతి పారిపోయింది చెన్నై పారిపోయింది ఇక్కడ లేదు ఒకవేళ రేపు వద్ద తిరుపతి వచ్చినా సరే ఆ వంకాయ ఈ వంకాయ పెట్టుకొని రోజాపై కూడా దాడి చేపిస్తాడు అలాంటి వ్యక్తి వాళ్ళు పారిపోయింది కదా రోజా ఇక్కడ లేదు కదా రోజా తమిళనాడు పారిపోయింది నువ్వు మన తిట్ తిట్లకి ఎందుకు తిట్టాడు జగన్మోహన్ రెడ్డి మన వాస్తవానికి అందులో రోజా తప్పేమీ లేదు రోజా చేసిన తప్పేం లేదు వీళ్ళే జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ టీమే కొన్ని అఫీషియల్ అకౌంట్ల నుంచి ఒక పోల్ పెట్టారు అది కూడా పార్టీ అఫీషియల్స్ నుంచి కాదు సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో అంటే రోజా కూడా పార్టీ తరఫున కానీ ఎంతో కొంత సెలబ్రిటీ హోదా ఉంది కదా జబర్దస్త్ నట్యనో లేదంటే మాజీ హీరోయిన్ అనో ఆ స్టార్డమ్ అయితే ఉంది కదా పాపం అని చెప్పేసి అని కొంతమంది సెలబ్రిటీలకి ఒక స్క్రిప్ట్ పంపించారు అందులో యాంకర్ శ్యామలా కూడా పెట్టింది రోజా పెట్టింది తమ్మారెడ్డి భరద్వాజ్ పెట్టాడు ఇంకొంతమంది చిన్న చిటక ఈ కొంతమంది ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ఇన్ఫ్లయన్సెస్ గట్టా ఎవరైతే ఉంటారో వాళ్ళ అన్ని అకౌంట్స్ నుంచి వాళ్ళ ఛానల్స్ నుంచి ఈ కమ్యూనిటీకి పోస్ట్ పెట్టించారు వీళ్ళు అయితే మనకు దొరికింది రోజాది ఒకటే రోజా అది దొరకగానే రోజాది ట్రోల్ చేయగానే ఇది సైడ్ అయిపోయారు ఏలో శ్యామరా గట్టేలా అంతా డిలీట్ చేసేసుకున్నారు తమ్మారెడ్డి భర్త దొరికేసారు పక్కన పెట్టింది అది ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి రోజుని మనబుద్ధం తిట్టాడు ఛానల్ డిలీట్ చేసుకోవడానికి కారణం అందుకే వాళ్ళ రోజా ఛానల్ డిలీట్ చేసుకొని చెన్నై వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటంటే అదే కావాలంటే చూడండి మొన్న జరిగిన సమావేశానికి కూడా రోజా రాల మొన్న తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు నాని వెళ్ళాడు పేరు నాని వెళ్ళాడు వాళ్ళ మీద వంశీ వెళ్ళాడు ఇంకొంతమంది వ్యక్తులు వెళ్ళారు అందరూ వెళ్ళారు కానీ రోజా మాత్రం వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి తిప్పిన మొలనే దాపకు చెన్నై పారిపోయింది ఇవాళ అలాగే వీకెండ్ రేపు ఎల్లుండి చెన్నై పబ్బుల్లోని కబ్బుల్లోని తిరిగేద్ది ఇంకా అవో ఎంజాయ్ పండగ ఆదివారంలో ఒక వీడియో రిలీజ్ చేసేది మంది వేసేసి పీకల దాకా తాగేసి మర్చిపోద్ది జగన్మోహన్ రెడ్డిని పెట్టిన తిట్లన్నీ మర్చిపోద్ది ఇంక తిట్టిన ఇట్లన్నీ మర్చిపోద్ది ఇంకా మళ్ళీ వచ్చేది కాబట్టి ఏంటంటే ఈ దాడులు ఎవరో చేయకపోయే చెయ్యబోయారు మా పైన అనే మాటలు ఎక్కడైనా కట్టి పెట్టండి అవ్వడం అవ్వడం అవసరమైతే మీరు ఒకరి పైన దాడి చేస్తారేమో కానీ మీ పైన ఇవి దాడి చేయడు ఎందుకంటే గతంలో మీరు మీరు మూడు ఆరోపణలు చేశారు మూడో నాలుగో ఎక్కువ చేశారు అంటే దాడులకు సంబంధించి ఇందాకే చెప్పాను కోడికత్తి బాబాయ్ గొడవల పోటు రీసెంట్గా గులకరాయి ఈ మూడిటిల్లోని కూడా మీ పేరే కనబడింది లాస్ట్కి ఆ వెనకతలు దాడి వెనకతలు మీరున్నారనే పేర్లే వచ్చినాయి రేపు ఇది కూడా అంతే రేపు పొద్దున తిరుపతిలో జరిగేది కూడా అదే జగన్మోహన్ రెడ్డి వాహనం పైన జగన్మోహన్ రెడ్డి ముఖం పైన చెప్పులేసేది వీళ్ళే వైసీపీ నాయకులే కోడిగుడ్లు వేసేది వైసీపీ నాయకులే దాడి జరిగిందని చెప్పేది వైసీపీ నాయకులే రెక్తి కట్టించేస్తారన్నమాట రేపు ఇదొక భారీ కుట్ర రెక్తి కట్టించేసి ఈ ఇష్యూని డైవర్ట్ చేస్తారు ఆ తర్వాత ఏమైనా మాట్లాడతారు వాళ్ళు ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకపోతే నా పైన రాళ్ళు ఎందుకు వేసారు రప్పలు ఎందుకు వేసారు గుడ్లు ఎందుకు వేసారు ఎలాంటి కల్తీ జరగలేదు అని మాట్లాడతారు మళ్ళీ వీళ్ళే వీళ్ళు వీళ్ళ అనుచర వర్గం కొంతమంది మేధావులు కొంతమంది జర్నలిస్టులు మా పళ్ళు లేని మేధావులు చాలామంది ఉన్నారు పొల్లు ఉండవు నోట్లో పొల్లు ఉండవు మేధావులకి అన్నీ మాట్లాడితే మామ్మమ్మ అనుకుంటే చాలా మంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తారు వీళ్ళందరూ కూడా అప్పుడు దంపుడు ఉపన్యాసాలు ఇస్తారు అన్నమాట అక్కడ దాకవద్దు నిన్నటికి నిన్న మా జర్నలిస్ ఈజీగా దొరికేడు సింపుల్గా దొరికేసాడు ఎంత పెద్ద అబద్ధం ఆడాడంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కుటుంబంతో సహా కలిసి తిరుమల తిరుపతి దేవుని దర్శించుకోవడానికి వెళ్ళాడు దర్శనానికి వెళ్ళాడు అప్పుడు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టేశారు అప్పుడు ఇచ్చేశారు కాదు ఇప్పుడు ఎవసరం లేదని మాట్లాడతారు కదా వాస్తవానికి రెండు వేల తొమ్మిదిలో కుటుంబంతో సహా కలిసి ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు తిరుపతి వెళ్ళా మీరు కావచ్చు గూగుల్లో చూడండి ఎప్పుడు ఆయన కుటుంబంతో సహా కలిసి వెళ్ళిన రోజులు లేవు దాకారాలు లేవు అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి వెళ్తూనే ఉన్నాడు ఎలా జ అయి చెప్పిన డేట్ ఏదైతే ఉందో రెండు వేల తొమ్మిది అని చెప్పాడు పని అప్పటి నుంచే తీసుకున్నా అప్పటి నుంచి రెండు వేల ఇరవై వరకు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన దాఖలాలు లేవు అప్పుడైనా ఎందుకు వెళ్ళాడు ముఖ్యమంత్రి హోదాలో స్వామివారికి వస్త్రాలు సమర్పించాలి కాబట్టి తప్పదు కనుక వెళ్ళేది తప్పితే లేకపోతే అప్పుడు కూడా వెళ్ళారు లేకపోతే అప్పుడు కూడా వెళ్ళావు చూసారా ఎంత డ్రామా ఎంత చక్కగా ఆడేస్తున్నారు ఇది ఒకటే కాదు మా సాయే కాదు ఇంకా చాలామంది ఉన్నారు అని మా గుడ్లగొడు మా అరుణ్ కుమార్ మా సాక్షిలో కొంతమంది మేధావులు కేఎస్ ప్రసాద్ వా మేధావులు మాత్రం పుష్కలంగా ఉన్నారు ఇవాళ ముందే వాళ్ళ ప్లాన్ వాళ్ళే లీక్ చేశారు అంటే రేపు పొద్దున్న చెప్పుకోవడానికి ఏమీ లేదు ఇక్కడ మభ్య పెట్టనమాట డైవర్ట్ చేయడానికి మాకు ముందే సమాచారం ఉందో అయినా సరే పోలీసులు ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోలేదు అందుకని చెప్పేసి కావాలని చేశారని చెప్పే ప్రయత్నం అన్నమాట ఇది ఎలాంటి చేయొద్దు మీరు ఎలా డైవర్ట్ చేసే ప్రయోగాలు చేయమక్కండి అందుకే మీరు ఎలాంటి ఎదవ ఐడియా లేస్తారని తెలిసే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది పోలీస్ యాక్ట్ థర్టీ అర్థమైందా ఎవడు ఎక్కువ తక్కువ చేసినా చెక్కుతారు అడిది ఆ తర్వాత దానిలో ఎవరున్నాడో ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో అన్నీ బయటకు వస్తాయి కాబట్టి ఏంటంటే నువ్వు ఎలాంటి డ్రామాలు ఆడమాక్క నువ్వు డ్రామా ఆడంగానే రోజానో లేదంటే విడదల రచనో లేదంటే ఆ రెడ్డో లేదంటే ఇలాంటి వ్యక్తులందరూ వచ్చేసి అక్కడికి వచ్చి ఏడిచేస్తారు అంతే మీడియా ముందుకు వచ్చి ఏడిసేస్తారు వాళ్ళకి వచ్చింది అది ఒకటే కాబట్టి ఏంటంటే ఇలాంటి డ్రామాలు ఆడమక్కండి మిమ్మల్ని ఎవరో నమ్మరో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పెద్ద ఆర్టిస్టు అందరికీ తెలిసిపోయిందే లేదంటే ఇంచుమించు ఏళ్ళ పైన అవుతుంది ఇంకా తేలలేదు కోడికొత్తే అంటే వెనకాల ఎవడున్నాడు అనేది బాబాయ్ గొర్రెపోటు అంతే ఇంకా తేలలేదు పోనీ గులకరాయికి విషయంలో ఏమైనా తేలిందంటే అది డ్రామానే పింకి డేవి అదే డ్రామానే ఒకటా రెండా తన రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి చెప్పని అబద్ధం అంటూ లేదు ఇది ఒకటే కాదు ఇలాంటి ఇంకా చాలా చెప్పుకొచ్చాడు నేను మామూలుగా మర్చి కోడి చెప్పిపోతున్నాను అంతే ఎన్నో వాళ్ళ బ్యాచ్ అంతా అదే పని ఎప్పుడైనా నువ్వు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నీ పైన దాడి జరిగిందయ్యా ఎవరైనా రాళ్ళు కానీ చెప్పులు కానీ వేసాడయ్యా ఎవడ ఆ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అయినా అయినా సరే బయట మనకు ఆస్కారం లేదు చుట్టూ పోలీసు వాళ్ళు ఉంటున్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం భద్రత కల్పించదు కదా మనకి చుట్టూ పోలీసు వాళ్ళు మనకి వీలు అవట్లేదని ఎయిర్పోర్ట్లో ప్లాన్ చేయించుకున్నాడు అది వాళ్ళకి నేను బలంగా నమ్మేది ఏంటంటే కోడికత్తిది కోడికత్తి గంటనే ఏదైతే ఉందో ఖచ్చితంగా దాని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఎవడో లేడండి జగన్మోహన్ రెడ్డే ఉన్నాడో పొడిపించుకున్నది జగన్మోహన్ రెడ్డి మరి పొడిపించుకున్నాడో పొడిపించుకోవడాది కూడా క్లారిటీ లేదు ఇప్పటికొచ్చే ఆ గాయాన్ని మూడో వ్యక్తి చూసింది లేదు ఒకవేళ నిజంగా గుచ్చుకొని ఉండుంటే కనుక ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ప్రతి చిన్న విషయాన్ని రాజకీయంగా వాడుకునే జగన్మోహన్ రెడ్డి అంత పెద్ద గాయం అన్నాడు కదా ఏకంగా ఎంతలో తెలిపోయింది ఎంతలో తెలిపోయింది అన్నారు కదా ఎప్పుడైనా చూపించాడా ఇగో నా గాయం ఇదిగో అని చెప్పేసి చూపించాడా ఎవరికి చూపించానా నాకు తెలిసి దాడి కూడా జరగలేదని అనుకుంటున్నాను నేను నాకు తెలిసి దాడి కూడా జరగల ఎన్ఐఏ క్లియర్గా రిపోర్ట్ ఇచ్చారు ఆడవద్దని చెప్తున్నాడని అని గుచ్చుకోలే కత్తులు గిత్తులు ఏం గుచ్చుకోలేదు అనుకుంటున్నా నేనైతేనే అదే అనుకుంటున్నా కానీ అదొక డ్రామా ఆడింగ్ చేసాడు ఇప్పుడు ఇదో కొత్త డ్రామా నీకు నిజంగా దమ్ము ఉంటే నువ్వు డిక్లరేషన్ ఇచ్చి పైకెట్ డిక్లరేషన్ ఎగ్గొట్టడానికి ఎలాంటి డ్రామాలో ఎలాంటి దాడులు నీ పైన నువ్వు చేయించుకో మాకు చాలా వరస్ట్ టూ వరస్ట్ ఇది చాలా సండాలంగా ఉంటుంది మాకే అసహ్యుంది మాకే నువ్వు చేసే రాజకీయాలు చూస్తూ ఉంటాయి ఇకనైనా ఇలాంటి డ్రామాలు కట్టి పెడతామని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను ఇక్కడి నుంచి ఆపే ఇది